ఎవరికి లోపలికి పోయినా అందరూ పోతారు. శేఖర్, ఎవరికి ఇద్దరు లోపలికి పోయినా అందరూ పోతే నేను నాకు కూడా వాళ్ళ.
సేటు
సేటు సేటు సేటు. అయిపోయింది, అది తీసిపోయింది. అది అడిగింది. చలో, ఎవరిది? సుబ్బయ్య రా.
రాజు బ్యాంక్. సేటు సేటు సేటు.
చలో, ఎవరిది? సుబ్బయ్య రా.
రాజు రాజుది.
రాజు ఇన్ఛార్జి రాజు.
శంకర్ పడాలని నేను.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో వాసవి మా ఇల్లు తరపు నుంచి మరి చలివేంద్రాలు ఆరు ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మరి ముందుండి నడిపిస్తున్న అనంతకిషన్ గారికి, ఆర్ఎంఓ గారికి, డాక్టర్స్ అందరికీ, ఇక్కడ ఇచ్చేసిన వాసవి సంఘ తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి వాసవి మా ఇల్లు తరపున సంగారెడ్డి పట్టణంలో మరి సేవలు చాలా కూడా జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే వైకుంఠ రథం కూడా పెట్టిండ్రు. అలాగే రెండు ట్యాంకర్లు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెండు వాటర్ ట్యాంకర్లు పెట్టడం జరిగింది. అలాగే చలివేంద్రాలు కూడా ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఏదున్నా ఎంత ఉన్నా కానీ మరి పెట్టే గుణం కూడా రావాలి. మనం కష్టపడతాం, సంపాదిస్తాం, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే తత్వమే ఉంటుంది మానవులో. కానీ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న వాసవి మా ఇల్లు వారందరూ కూడా దేవుడు మంచిగా ఆరో ఆరోగ్యాలు ఇచ్చి మరి మంచిగా చూడాలి. ప్రజలను మరి ఉత్తేజపరుస్తూ, ఇదే కాదు స్కూల్లో పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు బసవేశ్వర్ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టుకుంటూ బసవేశ్వర్ గారు కూడా మరి ఆ రోజుల్లో ఎనిమిది వందల తొంభై రెండు సంవత్సరాల క్రితం పుట్టిన బసవేశ్వరుని ఈరోజు గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసిన సంఘ సేవ మూలంగానే ఈరోజు మనం గుర్తు చేసుకొని ఆయన మార్గంలో నడవాలని మనం అనుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా సమాజానికి సేవ చేస్తూ ముందుకెళ్తున్నారు.
ఎస్సీ ఎస్టీ హాస్టల్ హాస్టల్ దుప్పట్లు ఇచ్చిన.
మరి హాస్ హాస్టల్ ఎస్టీ ఎస్సీ హాస్టల్ వాళ్ళు కూడా చలికాలంలో మంచి మెరుగైన దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క సంస్థ వాళ్ళు, ప్రతి ఒక్క సంఘం వాళ్ళు కూడా సమాజ సేవ కోసం ఈ మా వాసవి మా ఇల్లు మనం స్ఫూర్తిగా తీసుకొని మన సమాజంలో అందరం కూడా ముందుకొచ్చి సేవ చేయాలి. మానవ సేవనే మాధవ సేవ కాబట్టి మనం అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి, అభివృద్ధి పథంలో ముందుకు రావాలి, అందరినీ కూడా సమానం చేసే తత్వానికి పోవాలని మరి ఈ ఉద్దేశాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు హాస్పిటల్లో ఈ మంచినీటి చలివేంద్ర ఏర్పాటు చేయటం చాలా ముఖ్యమైన కార్యక్రమం చేశారు. ఈ సమ్మర్లో మరి హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్కి నీళ్లు ఇబ్బంది లేకుండా కొత్త కుండలో చల్లని నీళ్లు పెట్టి మంచిగా సప్లై చేస్తున్నారు. ఈ వాసవి వాసవి మా ఇల్లు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తయారు చేస్తున్నాము, ధన్యవాదాలు చెప్తున్నాను. మరి నీళ్లు రెగ్యులర్గా సప్లై చేసుకుంటూ ఈ కుండలో అయిపోయిన వెంటనే మళ్ళీ ట్యాంకర్ ద్వారా నింపుతున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్నటి నుంచి ఈ రోజు వరకు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయడంలో భాగంగా మన నిన్నటి దినము మొట్టమొదటి చలివేంద్రము అడిషనల్ కలెక్టర్ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. రెండవ చలివేంద్రము ఇప్పుడు నేను నిలబడే స్థలము పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నది. టౌన్ సిఐ గారు దీన్ని చలివేంద్రం ఆయన చేతుల మీద ఓపెన్ చేయడం జరిగింది. మూడో చలివేంద్రము న్యూ బస్ స్టాండ్ దగ్గర ఆవరణలో ఉన్న ఆర్టీసీ డిఎం గారు ఉపేందర్ గారు ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఉదయము ఉదయం ప్రభుత్వ ఆసుపత్రుల్లో చైల్డ్ అండ్ మాతా శిశు సంక్షేమ కేంద్రం దగ్గర ఆవరణలో ఉన్న దానిని మా TGIIC చైర్మన్ మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీద చేయడం చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఆర్ఎంఓ గారు కానీ డాక్టర్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమం హాజరైనారు. మరి ఐదోది బ్లడ్ బ్యాంక్ దగ్గర మా నిర్మలక్క చేయడం జరిగింది, చేతుల మీద చేయడం జరిగింది. ఆరోది కలెక్టర్ ఆఫీస్ పక్కన ఆమిడి పాండే గుప్తా గారు దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆరు చలివేంద్రాలు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటుగా ఉండటానికి ప్రభుత్వ ఆసుపత్రి అని అనుకోండి, లేదంటే ఈ పోలీస్ స్టేషన్ ఆవరణ అనుకోండి, కొత్త బస్ స్టాండ్ అనుకోండి, కలెక్టరేట్ అనుకోండి, ఓల్డ్ బస్ స్టాండ్ అనుకోండి, అన్ని ఏరియాలలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించిన వాసవి మాయిల్లు, శ్రేయోభిలాషులు, ఆత్మీయ బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇక్కడ ఎవరైతే ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చి మాకు సహకరించిన అందరికి కూడా, అందరి అందరి పెద్దలందరికీ కూడా మా సంస్థ తరపున వాళ్ళందరికీ కూడా హార్దికమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఈ ఇది ఈ రోజుకు ఈ రోజుకు అయిపోదు. ఈ కార్యక్రమం నిరంతరము మినిమం డెబ్బై ఐదు రోజులు కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ డెబ్బై ఐదు రోజుల కార్యక్రమంలో నీటి విషయంలో కానీ మరి మిగతా విషయాల్లో కానీ వెన్నండి ఉండే మా మా ఇద్దరు మిత్రులు గంగేరు శ్రీహరి మరి సుధాకర్ వీళ్ళిద్దరు ఈ ఈ కార్యక్రమంలో ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారు. గతంలో మార్చి పదిహేను తారీఖు నాడు రెండు ట్యాంకర్లు, రెండు sangareddy మున్సిపాలిటీ రెండు ట్యాంకర్లు ఇచ్చినాము. అవి కూడా అన్ని బస్సులో తిరుగుతున్నాయి. ఒక ట్యాంకర్లో ముప్పై ముప్పై వేల లీటర్లు, అంటే ఒక ట్యాంకర్లో ఐదు వేల లీటర్లు ఉంటాయి. అట్లా ఐదు టిప్పులు ఆరు టిప్పులు కొడుతున్నాయి. అవి కూడా ఆ రెండు ట్యాంకర్లు ఆరు చలివేంద్రాలు ఈ రోజు వరకు నిర్విరామంగా నడుస్తున్న నడుస్తున్నాయి. మన ప్రజల దాహ దాహ తీర్చడానికి మా వంతు ప్రయత్నం చేయడం జరిగింది. జై వాసవి.